అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన శివాలయంలో అండి శ్రీ సత్యసాయి మందిరం భక్తులందరూ కూడా కలిసి ఇక్కడ మృతిక శివలింగ అభిషేక కార్యక్రమం అయితే జరుపుతున్నారండి. ఇక్కడికి వచ్చే ముందండి వీరందరూ కూడా మేళ తాళాలతో కూడా ఇక్కడ స్వామివారి అభిషేక కార్యక్రమాన్ని ప్రారంభించడానికి అయితే ఈరోజు పెడన శివాలయానికి భక్తులందరూ కూడా విచ్చేశారండి. భక్తులు అందరూ కూడా అండి ఇప్పుడు పెడన శివాలయం లోపలికైతే వస్తున్నారండి. ఇక్కడ మేళ తాళాలతో కూడా స్వామివారి అభిషేకాన్ని చాలా బ్రహ్మాండంగా కూడా జరుపుతారండి. మరి కాసేపట్లో అయితే ఇక్కడ అభిషేక కార్యక్రమం ప్రారంభమవుతుంది. వచ్చిన భక్తులు అందరూ కూడా శివాలయం చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి ఇప్పుడు వస్తారండి. నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు అండి, ఆదివారం రోజున సత్యసాయిబాబా వారి శతదిన దిన జన్మదినోత్సవ వేడుకలు కూడా జరుగుతాయండి. అందరూ కూడా పాల్గొనవచ్చండి ఈ కార్యక్రమంలో. కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ పల్లకిలో విఘ్నేశ్వరుడి విగ్రహంతో గుడి చుట్టూ కూడా ప్రదక్షిణం చేసి ఇప్పుడు వస్తారండి భక్తులందరూ కూడా.
భక్తులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసారండి. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారండి. ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు. చాలామంది భక్తులైతే అండి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మృతిక శివలింగ అభిషేక కార్యక్రమంలో అండి చూస్తున్నారు కదా, చాలామంది వచ్చారు. అలాగే పల్లకిలో విఘ్నేశ్వరి వారిది విగ్రహం అయితే ఇక్కడ ఉంది అండి. ఇప్పుడు అందరూ కూడా ముందుకి బయలుదేరి అలానే శివాలయంలోకి వెళ్ళి అక్కడ దర్శనం కూడా చేసుకుంటారండి. మృతిక శివలింగం అండి ఇదేనండి. శివలింగాన్ని అయితే అండి శివాలయం పంతులు గారు అండి అగస్త్యేశ్వర పంతులు గారు చేతుల మీదుగా లోపలికి తీసుకువెళ్తున్నారండి. భక్తులు అందరూ కూడా ఇప్పుడు శివాలయంలోకి వెళ్ళి అక్కడ పూజా కార్యక్రమం జరుగుతుంది. అది అవ్వంగానే బయటికి వచ్చి ఇక్కడ మండపంలో అభిషేక కార్యక్రమాలు అనేవి ఇక్కడ చేస్తారు. ఈ కార్యక్రమంలో అండి పెడన చుట్టుప్రక్కల గల ప్రాంతాల నుంచి కూడా వచ్చి భక్తులందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారండి. వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారండి. ఇప్పుడు కార్యక్రమం ఇక్కడ మొదలవుతుంది ఈ మండపంలో.
పారాయణం చేయాలని మనం సంకల్పం చేయడం జరిగింది. స్వామివారి అనుగ్రహ ఆశీస్సులతో నూట ఎనిమిది మంది బాల వికాస పిల్లలు ఈరోజు స్వామివారికి రుద్రపారాయణ పుష్పం సమర్పించడానికి అమ్మ ఈ చైర్స్ తీసేయాలి. ఇక్కడ ఆ మధ్య క్రతువులోనే మనం సమర్పించేటటువంటి ఈ రుద్రపారాయణ పుష్పం.
మాట్లాడే వ్యక్తి పేరండి మురళీకృష్ణ మాస్టర్ గారండి. ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది కార్యక్రమం. అలాగే ఆయన సతీమణి గారు కూడా చాలా అద్భుతంగా కూడా ఇద్దరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు.
రుద్రం చదివితే బాబా వారు ఏం చెప్పారంటే భద్రంగా ఉంటారు బంగారు అన్నారు. భద్రం అంటే లాకరు, లాకర్ కంటే స్ట్రాంగ్ ఇంకేమీ లేదనమాట. కాబట్టి ఎవరైతే రుద్రపారాయణం చేస్తారో, ఎక్కడైతే రుద్రపారాయణ వైబ్రేషన్స్ వెళ్తాయో ఆ చుట్టుపక్కల అందరూ కూడా ఎలా ఉంటారంటే చాలా సేఫ్ గా ఉంటారు అని స్వయంగా భగవంతుడే మనకి ఆ చెప్పినటువంటి అదృష్టవంతులు అనమాట మనం. అటువంటి రుద్రపారాయణాన్ని స్వామివారి మృత్తికా శివలింగానికి ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఎంతో విశిష్టమైనటువంటి మన ఇలవేల్పు శ్రీ గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామి వారి పాద సన్నిధిలో మన బాల వికాస్ పిల్లలు అలాగే భక్తులు సత్యసాయి సేవా సమితి వారు అందరూ కలిసి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతవర్ష జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా విశ్వశాంతి మరియు లోక కళ్యాణార్థం స్వామివారికి ఏకవార రుద్రాభిషేక పారాయణ పుష్పాన్ని ఈరోజు మనం మరి కొద్ది నిమిషాల్లో స్వామివారికి సమర్పించబోతున్నాం. దయచేసి రుద్రపారాయణం చదివేటప్పుడు అందరూ కూడా చాలా సైలెంట్ గా ఉండాలి, మీ నడుములు నిటారుగా ఉండాలి. ఎప్పుడైతే మన బ్యాక్ బోన్ స్ట్రైట్ గా ఉంటుందో అప్పుడే ఆక్సిజన్ మనకి ఏమవుతుందంటే బాడీ అంతా కూడా ఫ్రీగా అందుతుంది. ఎవరికైనా ఆ స్వరం తప్పు వస్తే చివరిలో క్షమా ప్రార్థన ఉంటది. స్వామి తెలిసి తెలియక మనం తెలిసే చాలా తప్పులు.
లోపల స్వామివారి దర్శనం కంప్లీట్ అయిన తర్వాత అండి ఇక్కడ అ- అర్చకులు అయిన మన శివ పంతులు గారి చేతుల మీదుగా ఇప్పుడు శివలింగాన్ని తీసుకొస్తున్నారండి. ఆయన పర్యవేక్షణలో వేద మంత్రాలతో మన శివ పంతులు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేది జరుగుతుందండి. ఈ అభిషేక కార్యక్రమం మరియు పూజా కార్యక్రమం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర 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 మహాదేవ శంభో శంకర, హర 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 మహాదేవ శంభో నమః శివాయ, ఓం నమః శివాయ, హర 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 మహాదేవ శంభో శంకర, హర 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 మహాదేవ శంభో శంకర, హర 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 మహాదేవ శంభో శంకర, హర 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 మహాదేవ శంభో శంకర, హర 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 మహాదేవ శంభో శంకర.
భక్తులు అందరూ కూడా స్వామివారిని స్మరించుకుంటూ చాలా భక్తి శ్రద్ధలతో కూడా మంత్రాలు చదువుతున్నారండి.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ఇక్కడ విఘ్నేశ్వరుడిది విగ్రహం అయితే ఇక్కడ పెట్టారండి. మొదటగా గణపతి పూజ అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుంది, మొదలవుతుందండి. అలానే ఇక్కడ ఇప్పుడు మృతిక శివలింగాన్ని మామిడి ప్రసాద్ గారు అయితే అక్కడ పెడతారండి. మరి కాసేపట్లో ఇక్కడ భక్తులు అందరూ కూడా ఇక్కడ ఎదురు చూస్తున్నారండి ఈ అభిషేక కార్యక్రమానికి. ప్రధాన అర్చకులైన మన అగస్త్యేశ్వర పంతులు గారి పెద్దబ్బాయి గారు అయిన శివ పంతులు గారి ఆధ్వర్యంలో అయితే ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయండి.
శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామవిద్యవతు గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మా.
ఇక్కడ గణపతి పూజ అయితే ప్రారంభం అయిందండి పంతులు గారు ఆధ్వర్యంలో. ఇక్కడ కూర్చుని ఉన్న పంతులు గారి పేరు కృష్ణమోహన్ పంతులు గారు.
దేవత ఆత్మానాంత్యనమో.
పూజ అయితే పంతులు గారు మొదలు పెట్టారండి.
ఓం యస్య గోనాం రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం ప్రియో సంస్కరణార్థం తాం సర్వతో జయమంగళం. నామస్తేషాం మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవ్యే నారాయణి నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతే నమో నమః. హరిద్రబింబగణపతే నమో నమః. ప్రార్థన గురు నమస్కారం సమర్పయామి. దేవీం వాయుద్రంతు దేవాస్తాం విశ్వరూపః వసవో వదంతి స్థానో మంత్రే సమోద్యం దుహానః దే నర్వాకస్మాన్ పుష్టజయతో అత్యంత ఆనుకూల్యతా సిద్ధిరస్తు. దేవః మంగళం భగవాహనః మంగళం విఘ్నాజాయ మంగళం స్కందపూర్వజ కర్పూర నీరాజనం సందర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచనం సమర్పయామి.
సాయిరాం భక్తులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారండి.
నీరాజనం సమర్పయామి. కర్పూర నీరాజనం దర్శయామి.
అలాగే భక్తుల అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు ఈ పూజా కార్యక్రమంలో.
నీరాజనం శుద్ధ నీరాజనానంతర శుద్ధాచమయామి. నమః పార్వతీ సుతయే హర హర మహాదేవ శంభో శంకర.
మృతిక శివలింగ అభిషేకం అందరూ కూడా హారతిస్తున్నారు. ఇక్కడ హారతిని అద్దుకుంటున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. మహాగణాధిపతి నమో నమః. తేభ్య సుజాతవేదో వక్తం నిరతిం నమః. వసోగుశ్చ కర్పూరం నారాయణ విద్మహే రావీరాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. జ్యోతిషాంగం సర్వలోకాంగరస్తం నమామి సుజాతవేదో వక్తం నిరతిం నమః.
దంపతులు కలిసి ఇక్కడైతే జ్యోతిని వెలిగిస్తున్నారండి.
వసోగుశ్చ జీవనం ప్రతిశో దిశ. ఓం హ్రం దేశస్వాత్మనే నమో నమః. ఏ నమః. దీపారాధన దీపారాధన దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్గురుదివ్య జ్యోతిర్నమోస్తుతే. ఓం రం దేశస్వాత్మనే నమో గృహాణ మంగళం దీపం దైవాం నరకాద్గురుదివ్య జ్యోతిర్నమోస్తుతే. జ్యోతిష్రూపం ఓం రం దేశస్వాత్మనే గృహాణ మంగళం దీపం దైలోక్య దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్గురుదివ్య జ్యోతిర్నమోస్తుతే. మంగళం దీపం త్రైలోక్యం దీపం దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్గురుదివ్య జ్యోతిర్నమోస్తుతే.
మురళీ మాస్టర్ గారు మరియు ఆయన సతీమణి గారు అయితే ఇద్దరు కూడా కలిసి ఇక్కడ జ్యోతిని వెలిగించారండి, నమస్కరించుకుంటున్నారు.
ప్రత్యక్ష నమస్కారం. అయ్యా అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం మహాగణాభ్యాం నమస్కారాశ్చ సుందరాభ్యాం దేవీభ్యాం మహేంద్రాభ్యాం నమో నమః.
కూడా ఇక్కడ నమస్కారం అయితే చేసుకున్నారండి. అందరూ కూడా ఇక్కడ భక్తి శ్రద్ధలతో భక్తులు అందరూ కూడా నమస్కరించుకున్నారు.
సుందర పార్వతీభ్యాం.
ఇక్కడ నుండి మృత్తిక శివలింగానికి అయితే పూజా కార్యక్రమాలు మొదలవుతాయండి.
ఓం
నాకు కొంచెం పని ఉండడం వలన బయటికి వెళ్ళాల్సి వచ్చిందండి. ఇక్కడ వరకు అయితే వీడియో తీయగలిగాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి అండి. అందరూ చూస్తారు. చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.